హాయ్ ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు న్యూ కేటగిరీ విభాగం అండి. ఆ న్యూ కేటగిరీ అదే అలాగే రేపు జరిగే అరపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు న్యూ కేటగిరీ గిత్తలు. అలాగే రేపు జరిగే ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి గిత్తలండి. వీర నరసింహ, సమరసింహ న్యూ కేటగిరీ గిత్తలు. అలాగే రేపు జరిగే ఆరపల్లి విభాగానికి వచ్చినటువంటి సింహాచలం, అరుణాచలం ఆరపల్లి గిత్తలండి. ఈ గిత్త పేరు అరుణాచలం అండి. ఈ గిత్త పేరు సింహాచలం, ఆరపల్లి గిత్తలు. సమరసింహ, వీర నరసింహ.